వంశీ విభూషితకరా నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. సహజం కర్మ కౌంతేయ సదోషమపి న త్యజేత్ సర్వారంభా హి దోషేణ ధూమేనాగ్నిరివావృతాః. ఓ కౌంతేయ అంటే ఓ అర్జునుడా, స్వభావ సిద్ధమైనటువంటి కర్మ దోషంతో కూడినదైనప్పటికీ దృశ్యమైనప్పటికీ లేదా త్రిగుణాత్మకమైనా కూడా దాన్ని వదలకూడదుట. ఎలాగంటే పొగచేత అగ్ని కప్పబడినట్లుగా సమస్త కర్మలని దోషం చేత కప్పబడిపోతున్నాయి కదా అని చెప్తున్నారు. అంటే కర్మ అనేది ఇంద్రియాదుల చేత చేయబడుతుంది కనుక దృశ్యం దాంట్లో అంతర్భూతమైపోయి ఉంటుంది. త్రిగుణాత్మకమైంది, ప్రకృతి మాయ యందు తిరుగుతూ ఉంటుంది కాబట్టి దోషేణ అని చెప్పబడింది. కనుక ఆత్మకాని దోషము, దృశ్యరూపమగు దోషము, త్రిగుణాత్మకమైన దోషము ప్రతి పనిలోనూ ఉంటాయి. ఆత్మ కాని దోషము, దృశ్యరూపమైనటువంటి దోషము త్రిగుణాత్మకమైనవి. కనుకనే సర్వారంభాహి అంటే సమస్త కర్మలని అని చెప్పబడింది. కాబట్టి పొగతో అగ్ని కప్పబడినట్లుగా సమస్త కర్మలు ఈ దృశ్యరూప దోషంతో కప్పబడిపోయాయని చెప్తున్నాడు. అయినా స్వభావ సిద్ధమైనటువంటి కర్మలని విడిచిపెట్టకూడదు. ఎందుకంటే వాటిని నిష్కామ బుద్ధితో భగవదర్పిత బుద్ధితో చేసినట్లయితే అవి చిత్తశుద్ధి ద్వారా జ్ఞానాన్ని మోక్షాన్ని కలుగజేస్తాయి. అయితే పాపకార్యాలు మాత్రం చేయకూడదు. సమస్త కర్మాలు మాయారూపం చేత, మాయారూప దోషం చేత ఆవరింపబడి ఉన్నప్పటికీ అందులో శుద్ధ కర్మ చేత అశుద్ధ కర్మని, పుణ్యకర్మ చేత పాపకర్మని, నిష్కామ కర్మ చేత సకామ కర్మని తొలగించివేసి తర్వాత క్రమక్రమంగా సాధన చేత ఇంకా పై పైకి నైష్కర్మ్యాత్మరూపమైనటువంటి ఆ రూపాన్ని చేరవచ్చుట. ఈ విషయాన్ని మరొక దృష్టితో కూడా చూడొచ్చు. వాళ్ళు వాళ్ళు చేసేటువంటి పనులేందు పంచసూనాది అనివార్య దోషములు ఏర్పడుతూ ఉంటాయి. జీవితయాత్ర కోసం ఆయా కార్యాలు జనులు తప్పకుండా చేయాలి. కాబట్టి ఆయా దోషముల నివారణకే పంచవిధ ప్రాయశ్చిత్తాలు ఏర్పడ్డాయట. దోషాలు ఏమేమిటంటే ధాన్యమును ఉత్పత్తి చేస్తున్నప్పుడు సంభవించేటువంటి ప్రాణహింస, అలాగే విసురుతున్నప్పుడు, అలాగే కట్టెలు నరుకుతున్నప్పుడు, వాటి చేత వంట వండుతున్నప్పుడు, నీటిని తీసుకొస్తున్నప్పుడు, దాన్ని కాస్తున్నప్పుడు, తుడుస్తున్నప్పుడు, ఇలాంటి పనులు చేస్తున్నప్పుడు మనకు తెలియకుండా దోషాలు వస్తాయి. దీనికి ప్రాయశ్చిత్తం ఏంటంటే బ్రహ్మయజ్ఞముట. మొదటిది ధాన్యాన్ని ఉత్పత్తి చేస్తున్నప్పుడు సంభవించేటువంటి ప్రాణహింస, దానికి బ్రహ్మయజ్ఞము అని చెప్తారంటే వేదాధ్యయనాదులు చేయడం. రెండోది విసురడం.
ఏదైనా విసురుతున్నప్పుడు దానికి పితృయజ్ఞం, పితృదేవతలని తర్పణాదుల చేత తృప్తిపరచడం. ఇంకా కట్టెలు నరుకుతున్నప్పుడు వాటి చేత వంట వండుతున్నప్పుడు కలిగేటువంటి దోషాలు, దానికి దేవయజ్ఞం అంటే హోమము మొదలైనవిట. ఇంకా నీటిని తీసుకురావడం, వాటిని కాచడం అలాంటివి చేస్తున్నప్పుడు భూత యజ్ఞం అంటే ప్రాణులకి అన్నదానం చేయడం లాంటివిట. ఊడ్చడం అంటే తుడుస్తున్నప్పుడు మనుష్య యజ్ఞము అంటే అతిథులని, బ్రహ్మనిష్ఠులని, దీనులని వాళ్ళని భోజనాదుల చేత తృప్తిపరచడం. ఈ ప్రకారంగా కర్మల వలన కలిగేటువంటి ఆయా అనివార్య దోషాలు పుణ్యకార్యముల చేతే, నిష్కామ కార్యముల చేతే తొలగిపోతాయి. అంతేకాకుండా బ్రహ్మ విచారణ, ఆత్మధ్యానము మొదలైనవన్నీ కూడా మహోన్నతమైనటువంటి పవిత్ర కార్యముల చేత ఆ వ్యక్తులలో ఉండేటువంటి ప్రకృతి దోషాలు పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయి. కాబట్టి వాళ్ళ వాళ్ళ స్వభావ సిద్ధమైన కార్యమునందు ప్రకృతి జన్యములైన దోషాలు ఉన్నప్పటికీ వాటిని విడిచిపెట్టకుండా నిష్కామ బుద్ధితో వాటిని చేయాలి అని చెప్తున్నారు. అయితే ఇక్కడ 41వ శ్లోకం నుండి ఇక్కడ వరకు కర్మయోగమును గురించిన విచారణ చెప్పి, ఇంకా ఇక్కడి నుంచి జ్ఞానయోగం గురించి అంటే సాంఖ్యయోగమును లేక సన్యాసయోగాన్ని చెప్తారు. అంటే ముందుగానే చెప్పుకున్నట్లుగా ఈ 18వ అధ్యాయం మొత్తం ముందర చెప్పబడిన 17 అధ్యాయముల యొక్క సారాంశంగా చెప్పబడుతుంది. జై గురుదత్త.